Hello friends, 23న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. భూమి దగ్గరికి గగన్ వాళ్ళ అమ్మ అలాగే వాళ్ళ చెల్లి ముగ్గురు హాస్పిటల్కి వచ్చేస్తారు. భూమి పడుకొని ఉంటుంది. ఇక అప్పుడే గగన్ ఇలా డోర్ ఓపెన్ చేయబోయి అక్కడే ఆగిపోయి సైలెంట్గా చూస్తూ ఉంటే గగన్ వాళ్ళ చెల్లి ఇలా అంటుంది, ఏంటన్నయ్య లోపలికి వెళ్లకుండా అలా ఆగిపోయావేంటి అంటే మీరు వెళ్ళండి అని అంటూ చెప్తాడు గగన్. అదేంటి నువ్వు రావా లోపలికి అని అంటే నేను ఇప్పుడు రాలేను అని గగన్ చెప్తే తను నీ వల్లే కదా అలా అయ్యింది, నీ ప్రాణాలు కాపాడపోయే కదా తన ప్రాణాల మీదకి తెచ్చుకుంది, అలా చేస్తావేంటన్నయ్యా అని అంటూ వాళ్ళ చెల్లి చెప్తే గగన్ ఏమీ మాట్లాడకుండా సరే మీరు వెళ్ళండి లోపలికి అని చెప్తాడు. అప్పుడు గగన్ బయటే ఉండి చూస్తూ ఉంటాడు భూమిని. శారద అలాగే గగన్ చెల్లి ఇద్దరు వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటారు. భూమి లేచి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శారద ఇలా అంటూ ఉంటుంది, ఒకే ఇంట్లో ఉన్న ఒకే కుటుంబం వాళ్ళైనా సరే పక్కింటి వాళ్ళలాగా వేరే వేరేగా బ్రతుకుతున్నారు. అసలు ఒకరినొకరు పట్టించుకునే పరిస్థితిలో లేరు. అలాంటిది ఇలాంటి ఈ రోజుల్లో నువ్వు ఎందుకమ్మా వాడి ప్రాణాలు కాపాడాలని చూసావు అని అడుగుతుంది శారద. అప్పుడు భూమి ఇలా అంటుంది, ఆయన ప్రాణానికి ఏమన్నా అయితే మీరు ఏమైపోతారో అని నేను భయపడ్డానంటీ, అందుకనే ఆయన ప్రాణాలు నేను నా ప్రాణం పోయినా పర్వాలేదు ఆయన ప్రాణాలు కాపాడాలని అనుకున్నాను, అందుకే అలా చేశానంటీ అంటే అప్పుడు శారద చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఏడుస్తూ భూమి చెయ్యి పట్టుకొని అలా చూస్తూ ఉంటుంది. ఇక గగన్ బయట నుంచి చూస్తూ భూమి మాటలు విని హ్యాపీగా నవ్వుతూ చూస్తూ ఉంటాడు ఆనందంగా. శారద వాళ్ళు మాట్లాడి బయటికి వచ్చేసిన తర్వాత గగన్ లోపలికి వెళ్తాడు. భూమి నిద్రపోతూ ఉంటుంది. ఇక లోపలికి వచ్చిన గగన్ భూమి తల మీద చెయ్యి పెట్టి అలా చూస్తూ ప్రేమగా చూస్తూ ఉంటాడు తనని. అలా భూమిని చూస్తూ ఇక అక్కడే ఉండిపోయి భూమి చుట్టూ తిరుగుతూ భూమినే చూస్తూ ప్రేమగా ఫీల్ అవుతూ ఉంటాడు గగన్. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.